అయ్యి బాబోయ్, అమ్మో ఇంత కలరింగ్ నేను చూడలేకపోతున్నాను. సూపరు. యా ఎంత బాగుందండి సండి, సూపరు. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Maya ఈ వ్లాగ్లో మాకు iftar కోసం sandy ఏదో తయారు చేస్తానని చెప్తుంది. ఏం చేస్తావు sandy?
Dahi బడే.
వడాను
వడ కాదు, దహీ బడే.
బడే అంటే ఏంటి?
దహీ బడే. వడ అంటే మినపప్పుతో చేసుకుంటాం, ఇదేమో
సరే అంటే పెరుగు ఆవడ అనమాట.
చేసారు
చక్కెర ఇవ్వాలి.
పెరుగు వడ, పెరుగు ఆవడ ఉంటుంది కదా, నువ్వు ఎలా దహి వడ సేమ్ అదే ఆటాగే ఉంటుంది.
ఆవడా.
అది తయారు చేస్తుందంట, కానీ
ఆవడ
శనగపిండి, శనగపిండితో చేస్తాం ఇది.
హైదరాబాద్ స్టైల్లో అంట.
దహి వడ అంటే అది మినపప్పుతో చేస్తారు.
లేదు, అది కూడా శనగపప్పుతోనే చేస్తారు, శనగపిండితోనే చేస్తారు.
ఏదైనా మాకు ఆవడ అంటేనే అర్థమైంది.
సర్లే చేస్తుందంట, ఎలా చేస్తుంది ఏంటి అనేది చూద్దాం.
సరే, ఇక్కడ ఇలాగే అంటారు, ఇలాగే చెప్తాను మరి నేను.
సర్లే చేస్తుందంట, చూద్దాం ఎలా చేస్తుందో. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే, మేం కావాలండి ఇట్లకి?
దానికి శనగపిండి కావాలి, పెరుగు కావాలి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, అల్లం పేస్టు, ఉప్పు, సాల్ట్, పసుపు.
ఓకే ఓకే, సూపర్. మన పల్లెటూరు పచ్చళ్ళు కారం అండి. ఎవరికైనా కావాలితే మన వెబ్సైట్లో ఉంటుంది, www.palleturupachallu.com. అందులోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. టేస్ట్ చాలా బాగుంది, వంటలు చాలా బాగుంటున్నాయి అది వేసుకుని తిన్నప్పటి నుంచి. అది ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్ కానీ ఇలాంటివి ఏమీ వాడడం. అదే మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా అయితే పెడతారో అలా పెట్టామన్నమాట. పసుపు కొమ్ములు, వంటాలు, జీలకర్ర, మెంతులు ఇలాగ చాలా వేసి మా దగ్గర ఒక ఆవిడ ఉన్నారు, చాలా బాగా పడతారు ఆవిడ.
వంటలు, జీలకర్రలు, మెంతులు ఏవో వేసారు.
పచ్చళ్ళు అయితేనేంటి, కారం ఏంటేనేంటి ఆవిడ చేశారనమాట. కాస్ట్ కూడా బయట చాలా పెద్ద పెద్ద పచ్చళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ మన దగ్గర. డెలివరీ ఛార్జీలు కానీ జిఎస్టీలు కానీ ఇలాంటి ఎక్స్ట్రా డబ్బులు ఏం తీసుకోము. టైగర్ 10 కూపన్ కోడ్ వాడితే ఇంకా అడిషనల్గా 10% డిస్కౌంట్ వస్తుంది. అంటే డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాను, రేటు తక్కువ పెట్టేసామని క్వాలిటీ తగ్గిందని కాదు, మా ప్రాఫిట్లో మీకు తక్కువకి ఇవ్వాలని చెప్పేసి ఇచ్చేది. కాబట్టి చెక్ చేయండి. ఇంకపోతే ఇప్పుడు ఎందుకు బిర్యానీ గిన్నె తీసుకున్నాం?
ఇంత పెద్ద దాంట్లో చేసుకోవాలి, దీనికన్నా చిన్నది లేదు కదా.
ఇప్పుడు ఏంటి ఇది అంతా పెరుగుతో నింపుతావా?
పెరిగేసుకో, అంతా నింపను, సగమే చేస్తాను.
సరే, ఫస్ట్ ఒక గిన్నె తీసుకుంది, అందులో పెరుగు కట్ చేస్తుంది, ప్యాకెట్ వేసేస్తుంది. మొత్తం వేసేసావా?
వేసుకుని తింటారు కదా మీరు.
45 రూపాయలు పెరుగు ప్యాకెట్, 50 రూపాయలు అంట పెరుగు ప్యాకెట్.
50
బాబోయ్, ఎలా ఉన్నారు అన్నదమ్ములు ఇద్దరు.
నెక్స్ట్ ఈ పచ్చిమిరపకాయలు ఏం చేయాల్సి అండి?
పేస్ట్ పట్టుకోవాలి.
అయ్యి బాబోయ్, ఎంత వరస్ట్గా ఉన్నాయో పచ్చిమిరపకాయలు మొత్తం.
వరస్ట్గా ఏం లేవు,
ఇద్దరు 5 కొత్త ఆర్డర్ పెట్టచ్చు కదరా.
ఇదిగో కుళ్ళిపోయినాయి ఎలాగో అలాగే వేసేస్తుంది,
కుళ్ళిపోలేదు ఇవి, చాలా రోజులు అయినాయి.
వాడిపోయినాయి ఇలాగా. చాలా రోజులు అయిపోతే తెచ్చుకోవాలి. ఇదిగో ఇది చూడండి ఎలా ఉంది, ఇది చూడండి.
పడేయాలి బాబోయ్, అలాగే ఉంటాయి ఇవన్నీ.
నెక్స్ట్ అది మిక్సీ పెట్టేస్తుంది అనమాట. అందులో వేసి అందులో కొంచెం వాటర్ వేసి
ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ పట్టుకున్నాం కదా, పెరుగులో వేసుకోవాలి.
వేసి
టేస్ట్ తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఇది ఇలా కలుపుకోవాలి.
నెక్స్ట్ అందులో కొత్తిమీర వేస్తుంది. ఏ అలా కట్ చేస్తారండి, ముందే కట్ చేసి పెట్టుకోవచ్చు కదా,
బాగా వంటలు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఇలాగే చేసేస్తారు.
మరి నువ్వు చేస్తున్నావు.
నా గురించే చెప్పాను నేను.
నెక్స్ట్ అందులో వాటర్ వేస్తుందా? ఎంత వాటర్ వేసుకోవాలి?
కలుపుకొని చూసుకోవాలి.
ఇలా చేసుకుని మా పల్స్గా.
ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అందులో కొంచెం సాల్ట్ వేసింది, తర్వాత కొద్దిగా కారం వేసింది, తర్వాత కొంచెం పసుపు వేసింది, దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసింది, తర్వాత కొంచెం జీలకర్ర వేస్తుంది.
జీలకర్ర కాదు ఇది, సోంప ఏదో అంటారు, షాజీరనా, వాము.
వాము కాదు, వాము ఇది కాదు అయితే నీ ముఖం ముఖం మండ, ఇది వాము.
ఓకే,
అది అది ఇలా ఉంటుంది. నేను లేకపోతే పక్కన మళ్ళీ నన్ను తిడతారు కామెంట్లో జరగొడుతున్నావు అని.
నువ్వు హడావిడి చేయడం వల్లే నేను ఇలా చేస్తాను.
షో చేయకు. ఇదిగో స్మెల్ చూడు, వాము ఇదిగో.
సరేలే, ఓకే, ఇదే వాము. వాము వేసుకోవాలి.
వాము వేసింది.
ఇది బజ్జీ పిండి కలుపుకునేలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి, ఒకటేసారి వేసుకోకూడదు. ఇదిగో ఇలా చేసుకోవాలి.
భలే చేసేసండి.
మరే ఆ
ఇంతకుముందు ఏమైనా బజ్జీలు కొట్లు ఏమైనా పనిచేసావా? అంత బాగా చేసావు, పిండి అంత బాగా కలిపావు.
సోంపుకి సోంపేనా, సోంపుకి వాముకి డిఫరెంట్ తెలియలేదని వంటలు రావని ఫిక్స్ అయిపోద్దు. అన్నీ వస్తాయి నాకు.
అన్నీ చేయడం వస్తాయి కానీ తినడానికే పని చేయవయ్యి.
తిన్నాక చెప్పండి ఎప్పుడు ఏది తినడం మానేసారో, ఒక సోంపాపిడి తప్ప.
తర్వాత గ్యాస్ వెలిగించింది, దాని మీద ఒక గిన్నె పెట్టింది. పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోస్తుంది. మొత్తం ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ ఏంటి, అవి బజ్జీలు అవ్వాలి కదా. ఇది ఇలాగే ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోవాలి. ఇలా చిన్నది ఫస్ట్ వేసుకొని, వేడిగా అయిపోయింది. ఇది ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి.
పునుగన్నం గారెలేస్తున్నాం, అంత పెద్ద పెద్ద రౌండ్గా ఉంటాయి కదా పునుగులు. ఇది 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 అది కాదు, అది కాదు, అది కొంచెమైనా పునుగు షేప్లో ఉంది.
ఇదిగో
ఇది అది తప్ప ఇంకేదన్నా పునుగు షేప్లో ఉందో చూపించు. ఏ ఊర్లో ఉంటుంది అండి పునుగు అలాగా?
మా ఊర్లో ఉంటుంది.
ఇది ఇది చూడు, ఇది చూడు, ఏదో తోక బజ్జీలాగా. ఇది బాబోయ్ మిరపకాయ బజ్జీలా ఉంది. అయిపోయినాయా? నీకెళ్ళి తెలిసింది అయిపోయినాయి అని.
రెడీ. ఇది కలర్ మాడిపోతాయి మళ్ళీ తిప్ప ఇప్పుడు ఆపకపోతే.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి వీటిని?
ఈ డైరెక్ట్గా దీనిలో నుంచి పెరుగు కలుపుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి.
ఓకే ఈజీ. వావ్, నెక్స్ట్ వీటిని ఇలా కలపాలంట.
మరీ కలిపే గిరిగిపోతాయి.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? అయిపోయిందా ఇక్కడతో?
తాలింపు వేసుకోవాలి దీన్ని. ఇవి తాలింపు వేసుకోవడానికి ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి, తర్వాత ఆవాలు వేసుకోవాలి.
సూపరు.
ఆవాలు ఎక్కువ వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. ఎండుమిరపకాయలు ఏమో ఇలా డైరెక్ట్ వేసుకోవాలి, ఇరపకూడదు.
ఇరగకూడదా? ఎందుకలా?
అలాగే వేసుకుంటారు.
నీకు తెలియదు ఎందుకో, ఎవరు వేయడం చూసి అలా వేసేస్తున్నావు.
ఎందుకు చిచి కాదు, ఇలాగే వేసుకోవాలి.
అదే చెప్పు సార్, రీజన్ చెప్పు, ఎందుకు వేస్తారు అనేది రీజన్ చెప్పు, ఒప్పుకుంటా.
వీడియోలోకి బాగా కనిపించాలని
అది ఓ నెక్స్ట్ కరివేపాకు.
ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి.
ఇంకా అలా ఉంచేయడమేనా?
అంతా అయిపోయింది. ఇంక ఇది నానాలి.
రౌండ్ 1 అయిపోయింది, ఇప్పుడు రౌండ్ 2కి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం శాండీ?
ఇది బ్రెడ్తో చేస్తారు, ఆ పేరు మర్చిపోయాను. Iran pudding.
Irani పుడింగా?
Irani pudding.
మామూలు పుడింగే కష్టం, ఇరానీ పుడింగ్ చేస్తుందంట. చూద్దాం ఎలా చేసిద్దో. వాటి కోసం ఈ బ్రెడ్ ఒకటి, కస్టర్డ్ పౌడరు, పాలు, మిల్క్ మేడ్, పంచదార.
ముందు పాలు కాచుకోవాలి. మన స్వీట్నెస్ చూసుకొని షుగర్ వేసుకోవాలి, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ వేస్తాం కదా.
కండెన్స్డ్ మిల్క్ కాదు, మిల్క్ మేడ్ ఇది. కండెన్స్డ్ మిల్క్ అంటే వేరు, 100 సార్లు చెప్పారు ఇది.
ఫోన్లే. ఈ బ్రెడ్ సైడ్స్వి కట్ చేసుకోవాలి. మనం హెల్దీగా చేసుకుంటున్నాం కనుక బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాం. ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ మిల్క్లో కలుపుకోవాలి.
పచ్చిపాలు మరి అయ్యి.
పచ్చి పాలతో ఉండలు కట్టకుండా కలుపుకోవాలి ఇలాగ. ఇగో పాలు ఇలా పొంగొచ్చాక, ఒకసారి పొంగొచ్చాక ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని కలుపుకుంటా ఉండాలి.
ఓకే, తప్పు.
చిక్కగా అవుతుంది, చిక్కగా అయ్యే వరకు కలుపు.
ఏదో ఆకు వచ్చింది బాబోయ్, ఏదో వేసేసింది బాబోయ్.
తీయక తీయి తీయి
కొత్తిమీర అదిగోండి, కొత్తిమీర వేసుకోవాలా? చెప్పలేదు మరి ఇందాక కొత్తిమీర వేయాలని.
ఏ ఏది టైగర్
అదిగో అదిగో కొత్తిమీర వేయాలి గైస్.
పడిపోయింది బై మిస్టేక్, ఎక్కడి నుంచో ఇది.
ఎక్కడి నుంచి ఉందో ఏంటో అది, కొత్తిమీరేనా అసలు?
కొత్తిమీరే
కొంచెం పడుతుందేమో కస్టర్డ్ మిల్క్ సరిపోద్దా? కస్టర్డ్ పౌడరు భలే అయ్యింది సండి చిక్కగా.
సరిపోతుంది. ఇంత చిక్కగా అవ్వాలి. మరి
ఇప్పుడు రెండు బ్రెడ్స్ ఇదిగోండి, ఇదో బ్రెడ్, ఇదో బ్రెడ్ ఇలా పెట్టుకుంది. ఇప్పుడు ఏం చేయాలి?
దీని మీద వేసుకోవాలి.
వావ్ సూపర్, వేడి వేడి చేసాడేనా?
మళ్ళీ ఇంకో బ్రెడ్ పెట్టుకోవాలి.
ఒకటా రెండా?
ఒకటొకటి ఇంకా పెట్టుకొని మళ్ళీ ఇది వేసుకోవాలి.
ఫ్రెష్ క్రీమ్, ఏదో క్రీమ్ కూడా తీసుకుంది, ఇందాక చెప్పడం మర్చిపోయాం. అదేమో కప్పులో వేస్తాం అలాగా. క్రీమ్
దీంట్లో ఇప్పుడు ఇది వేసుకోవాలి. ఏదో అన్నావు కదా దీన్ని, ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ మేడ్.
కాదండి, మిల్క్ మేడ్, అది మిల్క్ మేడ్ కూడా వేసుకుని
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
బా బా ఆహా చాలా ఉన్నాయి. ఇప్పుడేమో ఇంకా మిగిలిపోయిన మిల్క్ ఉంది కదా, అది కూడా వేసేస్తుంది. నెక్స్ట్ ఇలా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుంటుంది. మీ దగ్గర డేట్స్ ఉంటే ఆ డేట్స్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసేసేయండి. నెక్స్ట్ ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని దాని మీద నీట్గా వేసుకుంటుంది. కానీ భలే ఉంది సార్ చూడడానికి అయితే.
మరి ఏమనుకుంటున్నావు, టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ చూద్దాం, తిన్నాక చెప్తా. మీ దగ్గర పిస్తా పప్పు అవి కూడా వేస్తే బాగుంటుంది కదా.
యాక్చువల్లీ పిస్తానే వేసుకోవాలి ఎక్కువ, మన దగ్గర లేదు కనుక.
శాండీ ఒక అద్భుతమైన వీడియో చేసింది తన ఛానల్లో. ఏంటి శాండీ అది? మ్యాగీ, చాక్లెట్ మ్యాగీ. వాటి కోసం కొందనమాట ఈ స్ప్రింకిల్స్ ఏమంటారు వీటిని, అదే స్వీట్ ట్రీట్స్ అంటే ఏవో అవి వేస్తుంది దీని మీద. అయ్యి బాబోయ్, అమ్మో ఇంత కలరింగ్ నేను చూడలేకపోతున్నాను.
కుళ్ళు నీకు.
నెక్స్ట్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలంట. ఈ సొరంగంలోకి దూరుద్దా? అమ్మాయ దూరేసింది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేలాగా కాసేపు ఉంచితే తినడానికి బాగుంటుంది. మా ఇఫ్తార్కి టైం అయిపోయింది. ఈరోజు మా ఇఫ్తార్లో ఏమేమి ఉన్నాయంటే చాలా ఉన్నాయి ఈరోజు. మా శాండీ చేసిన దహి బడే అంట, వడకాదంట. ఇదేమో సమోసాలు, పావు బాజీ ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి దాని. ఇదేమో పుడింగ్, ఏదో పుడింగ్, కొన్ని పఫ్లు, ఖర్జూరు, ఇక్కడేమో బాదం పాలు. అంతే ఈ రోజుకైతే. sandy చేసిన ఈ డిష్ టేస్ట్ చూద్దాం. అయ్యి బాబు ఏంటి ఎంత గట్టిగా ఉన్నాయి. ఇంకా కాసేపు నానాలి, త్వరగా తినేస్తున్నాం. సూపరు, కుదిరిపోయింది మళ్ళీ. నెక్స్ట్ ఈ పుడింగ్ టేస్ట్ చూద్దాం. పుడింగ్ అమ్మ, అయ్యో కట్ అవ్వట్లేదు ఏంటిది. అయ్యా ఎంత బాగుందండి sandy, సూపరు.
నిజంగా బాగుంది.
అది ఎలా ఉందిరా?
ఇది చాలా బాగుంది. ఇంకా నా అంతే సూపర్ అసలు. కొంచెం పక్కన పెట్టేసి తర్వాత తింటా.
ఇది మాత్రం చాలా బాగుంది, ఇంట్లో పక్కా ట్రై చేయండి. ఇది కూడా బాగుంది. ఇంకొంచెం సేపు నాన్న తింటే ఇంకా బాగుంటుంది. నానాలి అందులో కనీసం 2 అవర్స్ నానాలి, మేము అరగంట కూడా నానబెట్టలా. అది మా మ్యాటర్. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, కుదిరితే ఇంట్లో ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటుంది మరి. జై హింద్.